నమస్తే బ్రదర్, ఏం పేరు నీ పేరు?
నా పేరు శ్రీకాంత్ అన్న. నా పేరు నా పేరు శ్రీకాంత్ అన్న.
నీ పేరు శ్రీకాంతేనా? నా పేరు శ్రీకాంతే. ఇప్పుడు మరి జోరుదారుగా ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఏంది మరి ప్రశాంతం ఖాళీ కూర్చునే రోజులు మందలిస్తలేరా?
అవునవునవును. లేదు లేదు, మొత్తం కూడా ఇప్పుడు ఎక్కడ చూసినా మోడీ మోడీ అంటున్నారు. అడగాల్సిన పని అయితే ఏం లేదు ఇక్కడ.
ఆ మందలిచ్చుడు కాదు, అంటే జనాలు నిన్ను మందలిస్తే ఎవరు రావట్లే అంటున్నా.
మనల్ని మందలిస్తారు అంటారు అలా. ఇక వస్తున్నారు, ఇప్పుడిప్పుడే ప్రచారం అయితే నడుస్తున్నది, అన్ని పార్టీ వాళ్ళు తిరుగుతున్నారు.
ఏమన్నా ఊర్లలో పంపుతురా
అట్లాంటిది ఏం లేదన్న ఇప్పటివరకు అయితే, అస్సలు ఏం లేదు ఇప్పటివరకు అయితే.
అసలుకే?
ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు వేరు ఉంటాయి, ఎంపీ ఎలక్షన్లు వేరు ఉన్నాయి కదా. ఇప్పటివరకు అయితే అట్లాంటిది అయితే ఏం లేదు.
అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో ఫుల్ బాటిల్ పంపితే ఇప్పుడు ఎంపీకి హాఫ్ పంపాలనా క్వార్టర్ పంపాలనా?
ఇక అవైతే ఆలోచించేటోళ్ళు ఏం ఆలోచిస్తారో తెలుసు, కానీ చదువుకున్న ఇక అట్లయితే ఏం అట్లయితే ఏం లేదు ప్రజెంట్ అయితే ఆలోచన ఏం చేస్తలేరు.
మామూలుగా అందాదా ఊర్లలో ఆలోచన చేస్తలే వాళ్ళు.
ఇక చదువుకున్న వాళ్ళు అయితే ఆలోచిస్తారు, దేశం గురించి ఆలోచిస్తారు, సమాజం గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఈ ఎలక్షన్లో అంత అట్లాంటిది అయితే ఏముండదని ఆలోచిస్తున్నాం అంతే.
అంటే దేశం అంతా మోడీ అంటుందని నువ్వు అంటున్నావు మరి? అసలు కాంగ్రెస్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇప్పుడు బీజేపీ వాళ్ళు అంతా ఏమనంటే మతాలు రెచ్చగొడుతుర్రు, అంతా రాముడు ఓన్లీ బీజేపీ వాళ్ళకైనా దేశం మొత్తానికి రాముడే, మొత్తం మత రాజకీయాలు చేస్తారు బీజేపీ వాళ్ళు. మన కాంగ్రెస్ వస్తేనే మస్తు ఉంటుందని రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే బాగుపడుతుంది దేశం అంటారుగా.
రాహుల్ గాంధీని ప్రధాని అయితే ఈ దేశంలో ఎవరు చూస్తలేరు అసలుకి. రాహుల్ గాంధీ అనేటోడు అసలు ప్రధాని కాదు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పనికిరానోడు ఆయన. అందుకే అందుకే పనికిరాడనే కదా ఆయన మల్లికార్జున ఖర్గేని తీసుకొచ్చి పెట్టింది.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వానికాడా?
నీ చేత కాదు నాకు చేయలేను అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పుకున్నాడు ఆయన. ఇంకా ఆయన ప్రధానమంత్రిగా అని చెప్పి దేశంలో ఎక్కడైనా గుర్తింపు లేదు, అసలు లేదు అది. ఇంకోటి మీరు అడిగిర్రు రాముడు అంటే, ఈ దేశంలో రాముడు పుట్టిండు నిజమే, అది సుప్రీంకోర్టు కూడా చెప్పింది రాముడు అని చెప్పేసి. కాబట్టి రామాలయము ఈ దేశంలో కట్టింది బీజేపీ కట్టింది, రామునికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ చేసింది. అట్లాంటి రాహుల్ గాంధీ కాదని మోడీకి అయితే మేము అందరూ కూడా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే మేము చూస్తామో చూడలేమో అనుకుంటున్నాం. ఎందుకంటే వెనకటి కాలం నుంచి కూడా ఐదు వందల నుంచి కొట్లాడుతున్నారు వాళ్ళందరూ. కొట్లాడుతుంటే ఈరోజు ఒక మోడీ ప్రభుత్వం లోపల ఒక దాని మీద ఒక స్పష్టమైనటువంటి ఒక సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం యొక్క కృషితోటి రామ మందిరం ఏర్పాటు చేయడం జరిగింది, ఘనంగా కూడా ఓపెనింగ్ చేసుకున్నారు.
ఇది ఏ నియోజకవర్గం?
ఇది సూర్యాపేట నియోజకవర్గం అన్న,
నల్గొండ పార్లమెంటేగా.
నల్గొండ పార్లమెంటే.
మరి నల్గొండ పార్లమెంట్, నల్గొండ భువనగిరి అంటే కాంగ్రెస్ అడ్డా అంటారు, మరి నీకు తెలుసుగా అంటారు, తెలుసా?
అంటే ఒకటన్న, ఇప్పుడు దేశమంతా ఒక గాలి ఇస్తుంది కానీ నల్గొండలో ఒక సపరేట్గా, సూర్యాపేటలో ఒక గాలి అయితే ఇయ్యదు కదా.
నల్గొండ సూర్య భువనగిరిలో మొత్తం కాంగ్రెస్ గాలే ఉందంట.
ఏముండదు అన్న, అవన్నీ వేరు. లాస్ట్ టైం ఏంటంటే గతంలో ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఆ టైంలో కాంగ్రెస్ పార్టీకి నమ్మి వేసిర్రు అప్పుడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇంతవరకు రుణమాఫీ కాదు కదా, ఆల్రెడీ నేను కూడా ఒక రైతునే, మా ఇంటి మీద కూడా ఇప్పుడు ఆల్రెడీ నోటీసులు పంపించారు రుణం కట్టమని చెప్పేసి. మరి వాళ్ళని ఎట్లా నమ్మాలి మేము? నమ్మే పరిస్థితి లేదు అది.
గదేంది కాంగ్రెస్ వాళ్ళు రైతు బంధు కేసీఆర్ కంటే ఒక రూపాయి పెంచే ఇస్తాం మేము, ఆయన పదివేలు ఇస్తే నేను పదహారు వేలు ఇస్తా అంటేనే ఉండే, నువ్వేంది ఇట్లా అంటున్నావు?
ఏడన్నా రైతు బంధు అసలు ఒక్క రూపాయి కూడా పడలే రైతు బంధు పల్లె, ఓన్లీ ఎకరం వరకు ఉన్న వాళ్ళకి పడ్డది, తర్వాత ఆగిపోయింది అది.
పర్లే.
రైతు బంధు వల్లే రైతు ఏది లేదు, రైతు బీమా లేదు, ఏం లేదు. గత ప్రభుత్వము అంతో ఇంతో అనుకుంటే ఇది దాని దాని తలదన్నే విధంగా ఉంది తప్ప దీన్ని మంచి చేసే ప్రభుత్వం అయితే ఇది కాదు. ఓన్లీ ఏం చేసిండు ఆయన వచ్చినాక ఓన్లీ ఉచిత బస్సు ఇచ్చిండు. ఉచిత బస్సు ఇచ్చి బస్సు రేట్లు పెరిగినాయి, ఉచిత బస్సు ఇచ్చి బస్సులు కూడా ఆపే పరిస్థితి లేదు. ఈరోజు బస్సులు ఎక్కడికైనా పోదామంటే బస్సులు ఆపట్లేరు. ఇంకేడ మరి ఇంకేం చేస్తుండే ఆయన రేవంత్ రెడ్డి? ఏం చేసే పరిస్థితే లేదు. ఏదో నమ్మిర్రు అప్పుడు ఆ కేసీఆర్ మీద వ్యతిరేకత ఉంది, అప్పుడు బాగా నమ్మిర్రు అని ఇప్పుడు తీసుకొచ్చి చేసిర్రు ఓట్లు. కానీ ఇది ఎంపీ ఎలక్షన్లు కదా, ఆయన చూసేసి ఓట్లు కావు కదా ఇవి. ఇంకా ఆయన ఏం చూస్తాం ఇక
ఇప్పుడు తెలంగాణ మొత్తంలో ఒక ఎనిమిది సీట్లు తొమ్మిది సీట్లు బీజేపీకి వచ్చింది, పది లోపు ఉన్నాయి ఇప్పుడు. అసలు ఇక పార్లమెంట్ గెలిచే అంత ఉందా అసలు?
అన్న? లాస్ట్ టైం ఏం లేదు ఏం లేదంటేనే నాలుగు ఇచ్చిర్రు లాస్ట్ టైము. ఈసారి ఏమైంది, అప్పుడు ఒక్క ఎమ్మెల్యే ఉంటేనే నాలుగు సీట్ నాలుగు ఎమ్మెల్యే నాలుగు ఎంపీ సీట్లు వచ్చినాయి. ఈసారి ఎనిమిది ఎంపీ ఎనిమిది ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉన్నది. సరే బీజేపీ ఇదన్నీ కాదు కానీ ఫస్ట్ ఒకటి ఏంటంటే ఈ దేశం గురించి ఆలోచిస్తుంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసింది బీజేపీ. నేను కూడా చదువుకున్నాను కానీ అంత ఇంతో నాకైతే తెలుస్తుంది కదన్న. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసింది. కాశ్మీర్లో ఈరోజు రాళ్ల దాడులు లేవు. ఈరోజు రామ మందిరం ఒకటే అనే ఒకటే కాదు నేను చూస్తున్నది. ఈరోజు దేశంలో అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మోడీ గారి కృషితోటి ఎన్నో ఐబీఎంలు కావచ్చు, ఐఐఎంలు కావచ్చు, ఇవన్నీ నెలకొల్పబడినాయి. మన తెలంగాణ కూడా వందే భారత్ రైళ్ల లాంటివి రైళ్లను కూడా మనకి ఇచ్చిండు. ఈరోజు నేషనల్ హైవే చూడండి మీరు, ఇప్పుడు ఇదే సూర్యాపేట, మాదే సూర్యాపేట, ఈ సూర్యాపేట నుంచి పక్కన ఉన్నటువంటి ఖమ్మం పోయే రోడ్డు నేషనల్ హైవే చాలా పెద్ద ఉన్నది. ఎంత ఒక ఫ్యూచర్ ప్లానింగ్ తోటి నేషనల్ హైవే వేసారు. ఇదంతా కూడా మోడీ కృషితోటే కదా. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కనీసం రోడ్లు కూడా లేవు. మరి మోడీని చూడమంటారేమో.
ఇప్పుడు మరి ఇప్పుడు నువ్వు కే కాంగ్రెస్ పాలనలో ఏం రాలేదు, మంచిగా లేదన్నావు. గతంలో కేసీఆర్ సార్ పాలన చేస్తే మంచిగా రైతు బంధు ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు, పథకాలు ఏది గురుకులాలు అయితేంది అన్నీ కూడా విద్య కూడా మంచిగా అందించిన అని చెప్తా ఉన్నాడు. యువతకు కూడా ఉపా ఉపాధి ఇప్పుడు జగదీష్ రెడ్డి కూడా మొన్న మొన్న అదే చెప్పిండు, ఒక నిరుద్యోగుల విషయంలో ఒకటే మేము తప్పు చేసినాం, ఇక తొందరలో ఉద్యోగాలు కూడా ఇచ్చేటోళ్ళం, ఆలోపి కాంగ్రెస్ వాళ్ళు అన్ని తప్పుడు మాటలు చెప్పిర్రు వచ్చిర్రు అని చెప్తా ఉన్నాడు. మరి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఛాన్స్ లేదంట, బీఆర్ఎస్ పార్టీ మరి గట్టిగా మేమే పోటీ ఇస్తూ ఉంటారుగా.
బీఆర్ఎస్ అనేది రాష్ట్రంలో అయిపోయింది. ఎందుకంటే ఆయన టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే తీసేసి బీఆర్ఎస్ పార్టీ పెట్టి జాతీయ రాజకీయాలకు పోతున్నాడు, ఆయన అంతటా ఆయనే సెల్ఫ్ గోల్ కొట్టుకున్నాడు. రెండోది ఏంటంటే ఆయన పెట్టినట్టు మీరు అన్నట్టు స్కాములు పెట్టిన స్కీములు పెట్టినాడు. స్కీములు కావు అవన్నీ, అవన్నీ స్కాములే అవి. ఎందుకంటే ఆయనకి ఎంత బుద్ధి చెప్పారు, ఆయనకు స్కాములు పెట్టి స్కీములు స్కీములు పెట్టి స్కాములు చేసిండు కాబట్టి ఆయనకి ఈరోజు బుద్ధి చెప్పారు. కానీ వీడికి వచ్చినాక టీఆర్ఎస్ ఎట్లుందో సేమ్ అట్లనే ఉంది. మళ్ళీ ఏ మాత్రం కూడా ఈ ప్రభుత్వంలో తేడా ఏం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మొత్తం ఆయన ఏం చేస్తుండు రేవంత్ రెడ్డి అంటే ఆ కేసీఆర్ ఏదైతే చేసిండో దాన్ని మాత్రం వెలుగులోకి తీసుకొచ్చి ఏదో చూపెట్టి భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తుండు. కానీ ఈయన డెవలప్ చేస్తున్న పరిస్థితి ఏం లేదు ఈయనది.
అయితే ఇప్పుడు మీరేమో మోడీ గెలుస్తారు అంటారు, మీరు కూడా మరి భూతద్దంలో మోడీ అభివృద్ధిని చూస్తారు కదా జనాలుగా, ఒక ప్రజలుగా. మరి ఇప్పుడు వ్యక్తులను కూడా చూడాలి. ఇక్కడ బీజేపీ నుంచి saidireddy ఉన్నాడు, ఆయన కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన ఆయనేగా. ఇప్పుడు కానీ జానారెడ్డి జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి ఉన్నాడు, ఆయన జానా ఒక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా రాజకీయంగా చూస్తున్నటువంటి వ్యక్తులుగా మేము వస్తున్నామని ఆయన చెప్తా ఉన్నాడు. కంచర్ల కృష్ణారెడ్డి గతంలో మునుగోడు టికెట్ అడిగిండు, ఇవాళ ఒక భూపాల్ రెడ్డి మా తమ్ముడు మంచిగా చేసిండు, ఇవాళ నేను కూడా వస్తా ప్రజాసేవ చేస్తాను ఆయన కూడా అంటా ఉన్నాడు. మరి వీళ్ళని ఎందుకు గెలిపించకూడదు?
అంటే నేనేమంటున్నా అంటే పార్టీలు మారడము అనేది ఒక ఒక ఎత్తు అది. ఇంకోటి రఘువీర్ అన్నారు ఇందాక మీరు, జానారెడ్డి. ఇప్పుడు జానారెడ్డి ఆల్రెడీ ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, అన్ని పదవులు అనుభవించిండు ఆయన. తర్వాత ఆయన కొడుకుని ఆల్రెడీ ఇంకో చిన్న కొడుకునేమో నాగార్జున సార్ ఎమ్మెల్యే చేసిండు, అంటే పెద్ద కొడుకుని మళ్ళీ ఎంపీ చేస్తారు, రేపు కొడుకు కోడల్ని తీసుకొచ్చి కూడా చేస్తాడు. అంటే ఇక కుటుంబం మొత్తాన్ని నల్గొండ ప్రజలు భరించాలా? ఇప్పుడు మీరు అన్నారు కృష్ణారెడ్డి ఉన్నాడు, ఆయన ఎవరో తెలియదు, ఆయన వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. ఇంకోటి రఘువీర్ ఇంతవరకు మేము చూస్తున్నామన్నా ఏడ వచ్చి మాట్లాడిన దిక్కు లేదు, ఏం లేదు, ఆయన సబ్జెక్ట్ కూడా లేదు, కనీసం ఒక అవగాహన లేదు, ఏం లేదు ఆయన దగ్గర. ఇప్పుడు ఇంకోటి మీరు అన్నాడు బీజేపీ నుంచి saidireddy గారు అన్నారు. సరే ఆయన టీఆర్ఎస్లో అంటే తెలంగాణ అప్పుడు ఆ తెలంగాణ డెవలప్మెంట్ కోసం అలా పనిచేసి ఉండొచ్చు కాక, ఈరోజు ఆయన వచ్చి ఆయన ఏమి కుటుంబం లేదు కదా, ఆయన వచ్చి సొంతంగా ఇల్లు వచ్చి పనిచేస్తున్నాడు. ఈరోజు saidireddy గారు ఏంటంటే మేము చూసేది ఏంటంటే దగ్గర ఉండి చూసేది saidireddy గారిని, ఆయన ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, విదేశాల్లో ఉండి అత్యున్నతమైనటువంటి చదువులు చదివి ఇది ఒక మంచి ఉద్దేశం కోసం మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం ఇక్కడ వచ్చి ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయనను కూడా మేము మోడీ ప్రతినిధిగానే భావిస్తాము, మేము ఆయన కూడా ఇక్కడ గెలిపించే ప్రయత్నం చేస్తాం యూత్గా మేమంతా ఖచ్చితంగా కూడా ఇస్తాం.
అంటే మీ జిల్లా నాయకుడు అని అభిమానిస్తారా? అంటే మీ దగ్గర హుజూర్ నగర్ దగ్గర అని సూర్యాపేట జిల్లానే ఏమైనా అభిమానిస్తా ఉన్నారా?
అంతేగాని ఇప్పుడు మేము మాకు ఇంతకుముందు saidireddy గారు తెలియదు, హుజూర్నగర్ ఎమ్మెల్యేగా తెలుసు, కానీ ఆయన ఎమ్మెల్యేగా అక్కడ ఉండి కూడా సొంతంగా ఇల్లు కట్టుకుని అక్కడే ఉంటున్నాడు ఆయన. మరి ఇప్పుడు రఘువీరు జాన్ రెడ్డి వాళ్ళు అక్కడ ఉండరు, నాగార్జున సార్లు ఈయన వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు.
ఏడుంటారు మరి? ఉండరు అసలు ఇక్కడ?
అసలు అసలు దిక్కులేదు వాళ్ళు, మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు కనపడతారు. ఆయన ఏముంటే కింద వాళ్ళని పెట్టుకొని ఎవరినో నడిపిస్తాడు తప్ప ఆయన సొంతంగా అయితే ఉండడు ఈడ. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పుడు saidireddy గారు లోకల్లో ఉంటాడు, మాకు అందుబాటులో ఉంటాడు. లేకపోతే ఇంకోటి ఏంటంటే యూత్ కొంచెం ఎంగేజ్కి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, చదువుకున్నోడు అర్థం చేసుకుంటాడు కాబట్టి మేము ఏదైనా పోయి చెప్పినా కూడా మాకు అనుకూలంగా స్పందిస్తాడు, యూత్ అందరు కూడా మంచిగా ఉంటాడు కాబట్టి మేము ఆయనకు అవకాశం ఆయనకు మద్దతు ఇస్తాం ఖచ్చితంగా.
అంతే ఉంటుందంట అవకాశం. చూద్దాం మరి ఎట్లుంటుందో మరి నీ అభిప్రాయాన్ని ఇది.
లే మీ మీరు మీరేం
ఇప్పుడు saidireddy బీజేపీలో ఉంటాడని గ్యారంటీ ఇస్తాను.
నేనేమంటున్నా, ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎవరు మారరన్నా, బీజేపీలో గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా మారలే ఇంతవరకు. ఇప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోగానే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్లో చేరుతారు. గతంలో కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్లు చేరారు. కానీ ఇప్పుడు ఎమ్మె ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్కరు కూడా మరి కాంగ్రెస్లోకి ఎందుకు పోవట్లేరు? రేపు
saidireddy కి నువ్వు గ్యారంటీ ఇవ్వగలుగుతావా? ఇప్పుడు నీ పేరేం పేరన్నా?
నా పేరు శ్రీకాంత్ అన్న.
ఇప్పుడు seven two double zero news channel తరపు నుంచి ప్రేక్షకులంతా కూడా చూస్తూ ఉన్నారు.
అన్న అన్న
saidireddyకి నీ గ్యారంటీ ఉందా?
అన్న నేనేమంటున్నా, saidireddy గారు సైది గ్యారంటీ యాభై వేల ఉద్యోగాలే చెప్తున్నాడు. saidireddy గారే ఇక్కడ ఉన్నటువంటి యూత్కి గ్యారంటీ ఇస్తున్నాడు. ఇంకో విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ అట్లాగే అధికారంలోకి వస్తుంది, కేంద్రంలో అధికారంలోకి వస్తుంది, అది బల్లగుద్ది చెప్పొచ్చు, ఎవరు అడిగినా చెప్తారు అది. ఇంకోటి గెలిచిన పార్టీని వదిలిపెట్టి బయట పార్టీలకు ఎందుకు పోతాడన్న?
అంతేనా?
ఖచ్చితంగా బోర్డు మాకు అందుబాటులో ఉంటాడని మేము నమ్ముతున్నాం అన్న ఖచ్చితంగా.